Hi, hello and welcome back to my channel M&Y Uniques. ఈరోజు ఈ వీడియోలో ఎన్నో పోషకాలు నిండి ఉన్న కంటి చూపుకు ఆరోగ్యకరమైన మునగాకు రెసిపీస్ని ఈరోజు మనం ఈ వీడియోలో చూడబోతున్నామండి. ఈరోజు మనం ఈ వీడియోలో మునగాకు పొడి, సో ఇది వచ్చేసి నెల రోజులైనా కూడా నిల్వ ఉండే మునగాకు పొడిని ఈ వీడియోలో మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికి ఫస్ట్గా మీరు మునగాకుని నీట్గా క్లీన్ చేసుకొని తడి లేకుండా మంచి డ్రై క్లాత్తో తుడిచిపెట్టుకోవాలండి. అసలు వాటరే ఉండకూడదు. క్లీన్ చేసి పెట్టుకున్న మునగాకుని మనం డ్రై రోస్ట్ చేసుకోవాలండి. డ్రై రోస్ట్ అంటే ఎటువంటి ఆయిల్ కానీ వాటర్ కానీ ఏమీ ఉండకూడదండి. జస్ట్ ఇలా మందపాటి కడాయిలో లో ఫ్లేమ్లో పెట్టుకొని నీట్గా రోస్ట్ చేసుకోవాలండి. డ్రై రోస్ట్ ఈ ఆకులన్నీ మునగాకులన్నీ మొత్తం రోస్ట్ అయిపోవాలి బాగా. నేను ఇక్కడ 4 కప్పుల మునగాకుకి ఒక చిన్న కప్తో కరివేపాకు కూడా తీసుకున్నానండి. సో ఇవి రెండు మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారంటే ఇలా చేత్తు అంటేనే మునగాకు అంతా స్మాష్ అయిపోవాలి, అంత పొడి పొడిగా అయిపోవాలన్నమాట, క్రిస్పీగా. సో ఇలా మునగాకుని ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకుని ఒక ప్లేట్లో సపరేట్గా తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇదే కడాయిలో మనం కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకొని నూనె కొద్దిగా వేడైన తర్వాత ఇందులో పావు కప్పు మినప్పప్పు తీసుకోవాలి. అందులోనే పావు కప్పు శనగపప్పు, పావు కప్పు ధనియాలు, పావు కప్పు జీలకర్ర, 20 నుంచి 25 వరకు ఎండుమిర్చి, ఒక పెద్ద సైజు వెల్లుల్లి రెబ్బలు మొత్తం ఇలాగా వేసేసుకొని ఇవి కూడా చిన్న మంట మీదే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా రోస్ట్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకునేటప్పుడు వీటన్నిటి యొక్క మంచి అరోరా అనేది, స్మెల్ అనేది బాగా వస్తుందండి. సో అంతవరకు ఫ్రై చేసుకొని స్టాప్ చేసుకోవాలి. సో ఇది వచ్చేసి బాగా చల్లారనివ్వాలి. ఇందులోనే మనము ఉప్పు అనేది ఇప్పుడే యాడ్ చేసేసుకొని ఇది మొత్తం చల్లారాక దీన్ని మనం మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఉప్పు తర్వాత ఎండుమిర్చి అనేది మీకు కారానికి ఉప్పుకి తగ్గట్టుగా తీసుకుని యాడ్ చేసుకోవచ్చు. సో చల్లారిన తర్వాత వీటన్నిటిని మనం బాగా నీట్గా పౌడర్, ఫస్ట్ దీన్ని పౌడర్ చేసుకోవాలి మిక్సీలో. మరీ ఎక్కువ స్మూత్ పౌడర్లా కాకుండా కొంచెం బరకగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న మునగాకుని ఇందులో యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని మొత్తం ఇలాగా పొడిగా మనం బాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ స్మూత్గా కాకుండా కొంచెం బరకగా ఇలా మొత్తం పౌడర్ని నీట్గా గ్రైండ్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఈ పౌడర్ని అంతా ఒక ప్లేట్లో తీసుకొని బాగా చల్లారాక కొంచెం సేపు గాలికి ఇట్లా పెట్టేసేయాలండి, బాగా ఆరాలన్నమాట. సో ఆరిన తర్వాత ఒక మంచి ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. ఈ మునగాకు పొడి వచ్చేసి నెల రోజుల వరకైనా కూడా బాగా నిల్వ ఉంటుందండి. పిల్లలు స్కూల్కి లంచ్ కట్టాలన్నా లేదా ఎమర్జెన్సీగా ఏదైనా వేడివేడి అన్నంలో ఇది యాడ్ చేసుకొని మనం తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఇది యాడ్ చేసుకొని ఇందులో కొద్దిగా నెయ్యి అనేది కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ఈ మునగాకులో ఎన్నో పోషకాలు ఉన్నాయని చాలామందికి తెలుసు. ఇది కంటి చూపుకు కూడా చాలా సహాయపడుతుంది.
నేను మెయిన్గా ఈ పొడి చేయడానికి కారణం మా పిల్లల కోసం చేశానండి. సో ఈ పిల్లలు వచ్చేసి ఇప్పుడున్న పిల్లలు ఈ మునగాకులు ఆకుకూరలు అసలు తినడం లేదు. సో ఇలా డ్రై రోస్ట్ చేసి పెట్టి పొడులు చేసి పెడితే ఈజీగా లంచ్కి బాగా ఉంటుందన్నమాట. సో ఇలా నెయ్యి కలిపి పొడి అనేది లంచ్ వేసేసి పిల్లలకి అన్నం కలిపి లంచ్ బాక్స్లో ప్యాక్ చేసి ఇచ్చేస్తే పిల్లలు బాగా తింటారు. హెల్త్కి హెల్త్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, లేడీస్కి కూడా టైం అనేది సేవ్ అవుతుంది. ఇదండి ఈరోజు మునగాకుతో చేసిన పొడి. సో ఇది వచ్చేసి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే like, share and subscribe to M&Y Uniques. Bye bye.